Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 24వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు టాప్ ధర చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. నిన్న ఫస్ట్లో 900 అయితే ఉన్నింది, లాస్ట్ గుందికి 1000 రూపాయలు అయితే పోయినాయి నిన్న టాప్ ధరలు. అలాగే ఈరోజు ఫస్ట్లో 1000 రూపాయలు అయితే ఉన్నాయి. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే దానికన్నా క్వాలిటీగా ఉండే టమాటాలు తక్కువగా ఉండేటివి చూసుకుంటే కనుక 1000 రూపాయలు, 850 ఒక లాటు, 900 ఒక లాటు, అలాగే 750, 600, 550 ఇలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే కనుక. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1000 రూపాయలు అయితే టాప్ ధర అయితే పోయింది. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.